కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 130వ డివిజన్ పరిధిలోని సుభాష్ నగర్ఎం పీపీఎస్ స్కూల్లో division general secretary Dwarampudi Nagireddy and Kalyani దంపతులు సుమారు 6.5 లక్షల సొంత నిధులతో బాల బాలికల శౌచాలయం నిర్మించడం జరిగింది. స్కూల్కి సీసీ కెమెరాలు అమర్చారు. ఈ స్కూల్ హెచ్ఎం శౌచాలయానికి సంబంధించిన తాళం చేతులను ముఖ్య అతిథులు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంతరెడ్డి అందించారు. ఇదే కార్యక్రమంలో సీసీ కెమెరాలను జీడిమెట్ల సిఐ జి మల్లేష్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా హనుమంతన్న మాట్లాడుతూ శౌచాలయ నిర్మాణానికి ముందుకు వచ్చిన ద్వారంపూడి నాగిరెడ్డి దంపతులకు అభినందనలు తెలియజేశారు. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ఇంకొంతమంది దాతలు ముందుకు వచ్చి ప్రభుత్వ నిధుల కోసం ఎదురు చూడకుండా మీ మీ కాలనీలోని సమస్యలను పరిష్కరించుకోవాలని తెలియజేశారు.
ఈరోజు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొల్ల హనుమంతరెడ్డి గారి స్ఫూర్తితో నేను దాదాపు 6 లక్షల రూపాయల ఖర్చుతో ఈ బాత్రూమ్స్ని నిర్మించడం జరిగింది. సీసీ కెమెరాలు అండ్ ఈ ఫ్లోరింగ్, స్కూల్ ఫ్లోరింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే 1 ఇయర్ బ్యాక్ నేను స్కూల్ విజిట్ చేసినప్పుడు దీనికి ఫ్లోరింగ్ లేదు, బాత్రూమ్స్ లేవు, కనీసం పిల్లలు చెంబు పట్టుకుని బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఆడపిల్లలు ఎట్లా ఉన్నారా, ఈ స్కూల్ ఎట్లా ఉందా అని చలించిపోయి నేను ఈరోజు ఆ రోజే నిర్ణయించుకున్నాను, ఇది ఎట్లా ఈ స్కూల్ చేయాలి, ఏదో ఒకటి చేయాలని చేసి ఈరోజు కంప్లీట్ చేసి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. స్కూల్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ భాగ్యం నాకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు నన్ను స్ఫూర్తిగా తీసుకుని ఇంకొంతమంది వచ్చి ఇంకొన్ని స్కూల్స్ బాగుపడాలని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.